ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత్ర అంజలి రచించిన ఉత్తరం అనే కథను విందామా? జీవితం ఆకాశం లాంటిది కదండి. అయితే అందులో ప్రేమ వెన్నెల వంటిది. ఒక మధుర అనుభూతి లక్షల కొలది కవిత్వాలు ఉన్నా సరే ప్రతి ప్రేమికుడు తన ప్రేమను వ్యక్తం చేయటానికి మరొక కొత్త కవిత్వాన్ని రాసే అంతట మాయ. కొన్ని భావాలు మాత్రం అనుభూతి ద్వారా మాత్రమే తెలుస్తాయి. అలాంటి వాటిలో ప్రేమ ఒకటి. ఒక ఉత్తరం ద్వారా మొదలైన తన ప్రేమను మణికంఠ ఎలా చేరుకున్నాడు? అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాల క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి.
అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? ప్రియమైన మీకు, అదేంటి మీకు అని రాస్తోంది పేరు లేకుండా అని ఆశ్చర్యపోకండి. మణికంఠ గారు, మీరంటే నాకు చాలా గౌరవం, అందుకే అలా రాశాను. ఎప్పటి నుండో మీకు నా ప్రేమ విషయం చెప్దామని ఎదురు చూస్తున్నాను, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఏంటో మీరంటే ఎంత ప్రేమో అంతకు మించి భయం నాకు. అదేంటో పెద్దలు ప్రేమ భయం ఒకచోట ఉండలేవంటారు, కానీ నన్నడిగితే ప్రేమతో పాటే భయం జంటలా వస్తోంది. తను ప్రేమించిన వ్యక్తి తనని కాదంటే ఎలా అన్న భయం. మీ విషయంలో కూడా నాకున్న భయం అలాంటిదే అనుకోండి. అసలు భయం దిగులు లేని జీవితం ఉంటుందా? ప్రతి ఒక్కరికి ఏదో ఒక దిగులు. బహుశా జీవితం అంటేనే మనకున్న కష్టాలని ఎదుర్కొని ఆనందం కోసం వెతకడమేమో. నిన్న రాత్రి మేడ మీద పడుకుని నక్షత్రాలను చూస్తున్న నాలో ఉన్నట్టుండి కలవరం మొదలైంది. ఈ అనంతమైన విశ్వంలో మనం ఎంత అల్పులమని మన సమస్యలు, మన జీవితాలు ఈ అనంత విశ్వంతో పోలిస్తే ఎంత చిన్నవి చెప్పండి. బహుశా ఎడారిలో ఒక ఇసుక రేణు వంటివి. అంత అల్ప ప్రాణి అయిన నేను జీవితంలో తొలిసారి మిమ్మల్ని ప్రేమించేశాను. ఆ ప్రేమ మీకు చెప్పకుండానే మరణిస్తే అనే చిన్న ఆలోచన నాకు ఈ ఉత్తరం రాసేలా చేసింది. నేనేదో మిమ్మల్ని అల్లరి పట్టించడానికి ఈ ఉత్తరం రాయట్లేదు. నిజంగా మీరంటే ఎంత గౌరవమో అంత ప్రేమ నాకు.
ఎంతలా అంటే మీరు సూర్యుడైతే సూర్యకాంతం పువ్వులా త్వరగా నా జీవితంలో వెలుగు నింపుతారని ఆశిస్తూ మీకోసం ఎదురు చూస్తూ. పేరు నీళ్లు పడడంతో చెదిరిపోయి ఉంది. అది చాలా పాత ఉత్తరం అనటానికి సాక్షిగా ఆ ఉత్తరం రాసిన కాగితం రంగు మారి వెగటుగా ఉంది. బహుశా ఎన్నో వేల సార్లు చదివి ఉంటాడు మణికంఠ ఆ ఉత్తరాన్ని. అయినా చదివిన ప్రతిసారి అతని మొహంలో చిరునవ్వు వస్తుంది. ఆ ఉత్తరం ఎవరు రాశారో తెలీదు, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు. పదేళ్ల క్రితం బిఏ మూడవ సంవత్సరం చదువుతున్న మణికంఠ ఇంటికి వచ్చేసరికి ఇంటి ముందు ఎప్పటిలాగే వాళ్ళ నాన్నగారు కోసం ఉత్తరాలు ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు ఒక లాయర్ దగ్గర కొన్నాళ్ళు పనిచేశారు. దానితో ఎలాంటి సందేహాలు వచ్చినా వారి బంధువులు, తెలిసిన మిత్రులు మణికంఠ వాళ్ళ నాన్నగారికి ఉత్తరాలు రాసేవారు. ఆయన ఏనాడూ విసుక్కోకుండా అన్నిటికీ సమాధానాలు రాసేవారు. కొంతమంది అయితే మరీను ఆ అడిగే ప్రశ్న వారి మూర్ఖత్వంను తలపించేవి అయినప్పటికీ మణికంఠ వాళ్ళ నాన్నగారు ఏనాడు ఒక మాట అనలేకపోయేవారు. ఏవైనా అంటే అది వారి అమాయకత్వం, మూర్ఖత్వం ఒకేలా అనిపించినా అమాయకుడికి ఏమీ తెలియదు, మనం సహకరించాలి. మూర్ఖుడికి అన్నీ తెలుసు అన్న గర్వం ఉంటుంది. అలాంటి వారికి దూరంగా ఉండాలి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
ఒక విశిష్ట వ్యక్తిత్వం వాళ్ళ నాన్నగారిది. వారికి కిరాణా కొట్టు ఉండేది. అక్కడ సామాన్లు కొనడానికి కాక ఆయనతో మాట్లాడడానికి వచ్చేవారి సంఖ్య ఎక్కువ. మణికంఠ ఆ ఉత్తరాలు అన్నీ తీసుకొని వరుసలో పేరుస్తూ ఉండగా ఉన్నట్టుండి మణికంఠ అని పేరు కనిపించడంతో ఆగిపోయాడు. అన్ని ఉత్తరాలు వారి నాన్నగారికి కొట్టులో అందించి అతను తన గదిలో ఆ ఉత్తరం పెట్టేశాడు. అప్పటికే అతని సవితి తల్లి అరుస్తుండడంతో ఆవిడికి సహాయం చేయడానికి వెళ్ళిపోయాడు. మణికంఠ తల్లి చిన్నప్పుడే మరణించింది పాపం. దాంతో బంధువులు వాళ్ళ నాన్నని ఒప్పించడంతో రెండో పెళ్లి చేసుకున్నాడు. సవితి తల్లి అయినప్పటికీ ఆవిడ మణికంఠని బాగానే చూసుకునేది. కానీ ఆమెకంటూ కూతురు పుట్టాక ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆమె ప్రేమలో తేడా స్పష్టంగా కనిపించేది.
తండ్రి కూడా ఏమీ అనలేకపోయేవాడు. కూతురి పేరు రోజా. కాని మణికంఠ ఆమెను తన సొంత చెల్లెల్లా ఆదరించేవాడు. రోజాకి కూడా అన్నయ్యంటే ఎంతో అభిమానం ఉండేది. తనకంటే ఐదేళ్ల చిన్నది అయిన రోజాని కంటికి రెప్పలా చూసుకునేవాడు మణికంఠ. ఇంట్లో సహాయం చేసి వెంటనే తన గదికి వెళ్ళి ఉత్తరం తెరిచి చూశాడు. ఉత్తరం చదివిన మణికంఠ ఆశ్చర్యపోయాడు. పదే పదే ఆ ఉత్తరం చదవసాగాడు. తనని ఒకరు ప్రేమించడం ఏంటి? అసలు ఆ ఉత్తరం రాసింది ఎవరు? పేరు కూడా సరిగ్గా కనిపించడం లేదు. బహుశా ఉత్తరం రాసేటప్పుడు నీరు పడ్డట్లు ఉంది, అందుకే పేరు చెదిరిపోయింది. వెంటనే అది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కోవటానికి అడ్రస్ చూశాడు. అసలు అడ్రస్ ఏమీ లేదు. ఆ ఉత్తరం ఎవరు రాశారో కనుక్కోవాలి అన్న కుతూహలం అతనిలో ఎక్కువయింది. రెండవ రోజు కాలేజీకి వెళ్లకుండా పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళాడు. అతడిని అడగగా బాగా ఆలోచించి, ఏమో బాబు, నాకు తెలీదు. రోజులో ఎన్నో ఉత్తరాలు వస్తాయి. ఎవరి దగ్గర నుండి వస్తుందో అడ్రస్ ఉంటుంది. అలా అడ్రస్ లేని ఉత్తరం అంటే కనుక్కోవడం కాస్త కష్టమే. నీకు మళ్ళీ ఒకసారి ఉత్తరం వస్తే అప్పుడు చెప్పు అన్నాడు ఆ పోస్ట్ మాస్టర్. మణికంఠ కాస్త నిరాశగా కాలేజీకి వెళ్ళిపోయాడు. సరిగ్గా మూడు రోజుల తరువాత ఇంకో ఉత్తరం వచ్చింది. మణికంఠకి ఆ ఉత్తరం చూడగానే ఏదో తెలియని ఆనందం. కానీ ఆ ఉత్తరం ఎవరు రాస్తున్నారో తెలుసుకుందాం అనేసరికి నిరాశ మాత్రమే అతనికి మిగులుతుంది. నెల రోజులు దాటాయి. మణికంఠకి ఆ అమ్మాయి దగ్గర నుండి మూడు ఉత్తరాలు వచ్చాయి. కానీ ఏ ఉత్తరంలోని ఆమె పేరు లేదు. ఆమె ఉత్తరాల్లో ఏదో మాయ ఉన్నట్టుగా ఉన్నాయి అక్షరాలు. ఆమె చెప్పే ప్రతి మాట మణికంఠకి చాలా నచ్చేవి. వాళ్ళ కాలేజ్ వాళ్ళు పక్క ఊరిలో క్విజ్ కాంపిటీషన్కి మణికంఠని పేరు ఇవ్వమన్నారు. అక్కడికి వెళ్ళాలా వద్దా అనే సంకోచంలో ఉన్న అతనికి ఉన్నట్టుండి ఆ ఉత్తరంలోని మాటలు గుర్తొచ్చాయి. ఇవాళ చాలా రోజుల తరువాత వర్షం వచ్చింది. ఎండాకాలం కదా, సూర్యుడు మాత్రం ఎందుకు ఊరుకుంటాడు? ఆ మబ్బులతో తన కిరణాలు అనే బాణాలతో యుద్ధం చేస్తూ రానే వచ్చేస్తాడు. అతని గెలుపుకు సంకేతంగా ప్రకృతి ఏడు రంగుల హరివిల్లు ప్రత్యక్షమైంది. నేను పనిలో నిమగ్నమయ్యి ఇంటి లోపల కూర్చుని ఉన్నాను. బయట ఒక్కటే పిల్లల గోల. ఏంటా అని నేను వెళ్ళి చూసేలోపే ఆ హరివిల్లు మాయమైంది. అయ్యో, నేను ముందే ఎందుకు వెళ్ళలేదు అని చాలా బాధపడ్డాను. జీవితంలో కొన్ని క్షణాలు అంతే, ఒక్కసారి వదులుకుంటే తిరిగి వస్తాయో రావో చెప్పడం చాలా కష్టం.
మణికంఠకి ఆ అమ్మాయి గుర్తొచ్చి వెంటనే పక్క గ్రామానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆమె మాటల ప్రభావం అతనికి స్పష్టంగా తెలియసాగింది. దాంతో ఆ అమ్మాయి మీద అభిమానం కాస్త ప్రేమగా మారింది. అదేంటి ముక్కు మొహం తెలియకుండా ప్రేమనా అని అతని స్నేహితుడు ఆట కూడా పట్టించాడు. దానికి మణికంఠ నవ్వుతూ ప్రేమకు ముక్కు మొహం ఎందుకు అనేవాడు. సరిగ్గా నెల రోజులు అయింది. మణికంఠకి ఎలాంటి ఉత్తరం అందలేదు. పోస్టు మ్యాన్ని అడిగినప్పుడల్లా లేదు అనేవాడు. మణికంఠలో ఏదో తెలియని అసహనం, బాధ మొదలయ్యాయి. ఉన్నట్టుండి ఒకరోజు ఉత్తరం వచ్చింది. అతని ఆనందానికి హద్దులు లేవు. వెంటనే తెరిచి చూడగా, రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మన ఊరి చివర ఉన్న తామర కొలను వద్ద మీకోసం ఎదురు చూస్తుంటాను అని ఉంది. ఇంకేముంది, మణికంఠ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవసాగాడు. తన మిత్రుడికి చెప్పగా అతను కూడా ఎంతగానో సంతోషించాడు. ఆ రోజు ఉదయమే లేచి చకచకా తయారయ్యి గుడికి వెళ్ళి వచ్చాడు. ఆదివారం కావటంతో కాలేజీ కూడా లేదు. దాంతో సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూడసాగాడు. అతనిలో అసహనం ఎక్కువవుతోంది. పదే పదే గడియారం వైపు చూడసాగాడు. మధ్యాహ్నం భోజనం తరువాత ఒంటి గంట కావస్తుంది. ఆమె రాసిన మొదటి ఉత్తరం తప్ప మిగిలిన నాలుగు ఉత్తరాలు అతని ప్యాంటు జేబుల్లో పెట్టుకుని తనని తాను పదే పదే అద్దంలో చూసుకుని బయలుదేరాడు. అతను ఇంటి బయట అడుగు పెట్టగానే ఉన్నట్టుండి తన పిన్ని కేక వినిపించింది. భయంతో ఇంట్లోకి పరిగెత్తాడు. వారి నాన్న ఉన్నట్టుండి కింద పడిపోయారు పాపం. మణికంఠకి ఏం చెయ్యాలో తోచలేదు. పిన్ని రోజా ఏడుస్తున్నారు. మణికంఠ ఎంత ప్రయత్నించినా వాళ్ళ నాన్న స్పృహలోకి రావటం లేదు. వెంటనే వాళ్ళ నాన్నగారిని హాస్పిటల్కు తరలించారు. జీవితం అంటే అంతేనేమో, అసలు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు కదా. వారు కలలో కూడా ఊహించని విధంగా మణికంఠ వాళ్ళ నాన్నగారికి హార్ట్అటాక్ రావడంతో ఆయన మరణించారు. ఉన్నట్టుండి అతని జీవితాన్ని చీకట్లు కమ్మేసిన భావన. తన నాన్న శవం ముందు ఏడుస్తున్న పిన్నిని, తన చెల్లిని చూడగానే మనసు చివుక్కుమంది. అతని తండ్రి మొహం నిద్రపోయినట్లు ప్రశాంతంగా ఉంది. అతను తేరుకునేలోపే అంత్యక్రియలు పూర్తయ్యాయి. బంధువులు వారిని ఓదార్చి ఇంకా కుటుంబం బాధ్యత అతనిదే అని చెప్పి బయలుదేరారు పాపం. అన్ని రోజులు ఎలాంటి బాధ్యత లేకుండా జీవితాన్ని ఆస్వాదిస్తున్న మణికంఠ జీవితం ఉన్నట్టుండి భారంగా మారింది. తనని తాను సమాధానపరుచుకుని కుటుంబ బాధ్యతని తీసుకున్నాడు. తన పిన్నిని చెల్లిని ఓదార్చాడు.
అన్ని రోజులు మణికంఠని భారంగా చూసిన పిన్న తల్లికి బాధ కలిగింది. మణికంఠ కాలేజ్ మానేసి వారి కిరాణా కొట్టు చూసుకోవడం మొదలుపెట్టాడు. మొదట్లో కష్టంగా తోచినా రాను రాను అలవాటు పడిపోయాడు. అందరికీ మణికంఠ అంటే గౌరవం ఏర్పడసాగింది. రోజులు గడుస్తున్నాయి. సుమారు నెల రోజుల తర్వాత ఒకరోజు పోస్ట్ మ్యాన్ వచ్చి, బాబు, ఆ ఉత్తరాలు రాస్తున్న అమ్మాయి రెండు వీధుల తర్వాత చివరి ఇంట్లో ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. మణికంఠకి ఉన్నట్టుండి ఆ అమ్మాయి గుర్తొచ్చింది. మళ్ళీ తెలియని బాధ. పాపం ఆమె అతని కోసం ఎదురుచూసి ఉంటుంది అనుకున్నాడు. సాయంకాలం కిరాణా కొట్టు మానేశాక పోస్ట్ మ్యాన్ చెప్పినట్లు ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు. ఇంటికి తాళం వేసి ఉంది. చుట్టుపక్కల వాళ్ళని అడగగా వారు నెల రోజుల క్రితమే ఊరు వదిలి వెళ్ళిపోయారని, ఎక్కడికి వెళ్లారు అనే విషయం కూడా తెలీదని చెప్పారు. మణికంఠకి ఎంతో బాధ కలిగింది. అసలు ఉన్నట్టుండి జీవితం తలకిందులుగా మారిన భావన. ఆ రోజు నుండి మణికంఠ పూర్తిగా తన సమయాన్ని వారి వ్యాపారం మీదే పెట్టాడు. కొన్నేళ్లలోనే వ్యాపారాన్ని పెద్దగా చేశాడు. సుమారు పదేళ్లు అయినా ఆ అమ్మాయిని మర్చిపోలేకపోయాడు మణికంఠ. మళ్ళీ మళ్ళీ ఆ ఉత్తరాన్ని చదివి పక్కన పెట్టి బయటికి వెళ్ళబోయాడు. వాళ్ళ పిన్న తల్లి టిఫిన్ వడ్డిస్తూ, నీకోసం రోజా ఎవరో అమ్మాయిని చూశానంది, ఈ సంబంధమైనా ఒప్పుకోరా అంది. టిఫిన్ తింటున్న మణికంఠ కాస్త చిరాగ్గా, మీకెన్నిసార్లు చెప్పాను పిన్ని, నాకిప్పుడే పెళ్లి ఇష్టం లేదు అన్నాడు. ఇంకా సహించలేక వాళ్ళ పిన్ని కన్నీళ్లు పెట్టుకుంది. ఇంకెప్పుడు చేసుకుంటావురా, గత ఐదేళ్లుగా ఇదే మాట. మొదట్లో మన ఐశ్వర్యం చూసి ఎంత మంచి మంచి సంబంధాలు వచ్చేవి, ఇప్పుడు అవి రావడం కూడా ఆగిపోయాయి. నాకు మాత్రం ఆశగా ఉండదా, మనవళ్ళు మనవరాలు ఉండాలి అని. నాకు వయసైపోతుంది. ఇంత ఇంట్లో ఒంటరిగా రోజంతా ఉండాలి, అసలు ఎవరు అర్థం చేసుకోరు అంటూ లోపలికి వెళ్ళిపోయింది పిన్ని. మణికంఠ బాధగా ఏదో అనేలోపే అన్నయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది రోజా. రోజాని చూడగానే మణికంఠ మొహంలో చిరునవ్వు వచ్చింది. రోజా, ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ అన్నాడు. రోజా తల్లి తనని చూస్తూ, ఏంటే అల్లుడు మనవడు ఎక్కడా అనగానే వెనకే మణికంఠ చిన్ననాటి స్నేహితుడు అయిన రోజా భర్త తన కొడుకుతో వచ్చాడు. రోజా వెంటనే మణికంఠ మాట్లాడాలంట. అమ్మ కిచెన్లోకి పద, టీ చేసి తీసుకొద్దాం అంటూ తనని తీసుకువెళ్ళింది. మణికంఠ అతని స్నేహితుడు వైపు చూస్తూ, ఏంట్రా విషయం అన్నాడు. అతను నవ్వుతూ బాబుని ఆడుకో అని చెప్పి మణికంఠ పక్కకు వచ్చి కూర్చున్నాడు. చూడు మణి, నీ గురించి వాళ్ళిద్దరికన్నా నాకు బాగా తెలుసు.
పెళ్లి వద్దనడానికి కారణం ఆ ఉత్తరంలో ఉన్న అమ్మాయే కదా అని అడుగుతాడు. మణికంఠ కాస్త తడబడుతూ, అలా ఏమీ లేదురా అనగానే అతను వెంటనే, మణి, అదేదో పదేళ్ల క్రితం జరిగిన సంఘటన, కొన్ని అనుభవాలు అంతే మణి. మనం ఎంత త్వరగా వాటిని మర్చిపోగలిగితే అంత త్వరగా జీవితంలో ఎదుగుతాం. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటావు? నన్ను చూడరా, నాకు పెళ్ళయి ఒక కొడుకు కూడా ఉన్నాడు. నీకు కూడా జీవితంలో ఒక తోడు కావాలి మణి. ఒక్కసారి ఈ పెళ్లి చూపులకు ఒప్పుకో. రోజా స్నేహితురాలు ఆ అమ్మాయి చాలా మంచిది, నీకు సరైన జోడి కూడా అన్నాడు మణి స్నేహితుడు. మణికంఠకి ఏమి చెప్పాలో అర్థం కాలేదు. రోజా అప్పుడే టీ తీసుకుని వస్తూ, ప్లీజ్ అన్నయ్య, నీ పెళ్లి చూడాలని మాకు మాత్రం ఆశగా ఉండదా అంది. అందరి వైపు చూసి సరే అన్నట్టు తల ఊపాడు. రోజా సంతోషంగా, అది మా అన్నయ్యంటే, రేపు పెళ్లి చూపులు అంది. మణికంఠ, ఏంటి రేపా, ఇంత హడావిడెందుకు అన్నాడు. వెంటనే అతని పిన్ని, ఇంకా ఆలస్యం ఎందుకురా, రేపు ఉదయాన్నే బయలుదేరుతున్నాం, అమ్మో ఎన్ని పనులు చూసుకోవాలి అంటూ పని వాళ్లను పిలిచింది. మణికంఠ ఏమనాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాత్రి భోజనం తరువాత ఆరు బయట కూర్చుని పైకి చూశాడు. పౌర్ణమి అవడంతో వెన్నెల స్వచ్ఛంగా కనిపిస్తుంది. కాసేపు అలా చూస్తూ ఉండిపోతాడు. తన గదిలోకి వెళ్ళిపోతాడు. అన్నయ్య, ఉదయాన్నే ఎనిమిది గంటలకు రెడీ అవ్వు అంటూ రోజా అరిచింది. సరే అని తన గదికి వెళ్ళిపోయాడు. తన గదిలో ఉన్న ఒక చెక్క పెట్టెను తెరవగానే అందులో ఒక ఉత్తరం ఉంది. దాన్ని మళ్ళీ తెరిచి చదవబోయాడు. అతనికి అతని స్నేహితుడు మాటలు గుర్తొచ్చాయి. కొన్ని అనుభవాలు మర్చిపోవడమే మంచిది. గట్టిగా ఊపిరి పీల్చుకుని ఆ పెట్టెను తీసుకువెళ్ళి స్టోర్ రూంలో పెట్టేశాడు. రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఎప్పటికో ఆలోచనల యుద్ధాన్ని జయించి నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే లేవగానే ఇల్లంతా హడావిడిగా ఉంది. మణి త్వరగా తయారవ్వు అంటూ పిన్ని మాటలకు రెడీ అయ్యాడు. టిఫిన్ చేసి అందరూ బయలుదేరారు. వాళ్ళంతా ఏదేదో మాట్లాడుతున్నా మణికంఠ మౌనంగా ఉండిపోయాడు. గంట ప్రయాణం తరువాత వారు చేరుకున్నారు. డ్రైవర్కి కార్ పార్క్ చేయమని చెప్పి వాళ్ళంతా లోపలికి వెళ్లారు.
అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వారిని ఆహ్వానించారు. కాసేపు వారు మాట్లాడుకున్నాక అమ్మా టీ తీసుకురా అని అనడంతో అమ్మాయి టీ తీసుకుని వచ్చింది. నీలిరంగు చీర, చేతి నిండా గాజులు. మణికంఠ మాత్రం తలెత్తి ఆ అమ్మాయి వైపు చూడలేదు. అలాగే టీ కప్పు తీసుకున్నాడు. పెద్దవాళ్ళంతా నవ్వుతూ అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోండి అని వాళ్ళంతా పై అంతస్తుకి వెళ్ళిపోయారు. మణికంఠకి ఏమీ అర్థం కావడం లేదు. కాస్త భయంగానే తల పైకెత్తి ఆ అమ్మాయిని చూశాడు. మణికంఠని చూడగానే చిరునవ్వు నవ్వింది ఆ అమ్మాయి. తనని అలాగే చూస్తుండిపోయాడు. కాటుక దిద్దిన కళ్ళు, ఆ చిరునవ్వు తనకి తెలియకుండానే అతను కూడా చిరునవ్వు నవ్వాడు. ఆమె వెంటనే ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నారా అంది. అయితే మణికంఠ ఆ ఉత్తరం గురించి చెప్పాకే ఆ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంటేనే తాను ఒప్పుకుందాం అని నిర్ణయించుకున్నాడు. వెంటనే మణికంఠ ఆ ఉత్తరం గురించి ఆ అమ్మాయిని ఇష్టపడినట్లు చెప్తాడు. తరువాత ఇద్దరి మధ్య మౌనం ఏర్పడింది. ఆమె అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కాసేపటికి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. రెండవ రోజు అమ్మాయి పెళ్లికి ఒప్పుకున్నట్లు త్వరలోనే నిశ్చితార్థ ముహూర్తం పెట్టుకుంటామంటూ కబురు వచ్చింది. మణికంఠకి ఏమీ అర్థం కాలేదు. అసలు ఆమె పెళ్లికి ఎలా ఒప్పుకుంది? తనతో ఒకసారి మాట్లాడాలి అని అనిపించినా ఎలాంటి మార్గం లేదు. అంతలోపే పంతులు వచ్చి రెండు రోజుల్లో నిశ్చితార్థం కోసం ముహూర్తం పెట్టారు. రెండు రోజుల్లోనే నిశ్చితార్థం. ఇల్లంతా అలంకరించారు. రోజా ఉదయం నుండి అందరినీ హడావిడి చేస్తోంది. మణికంఠ అంటే అందరికీ అభిమానం ఉండడంతో గ్రామంలోని ప్రతి ఒక్కరూ వచ్చి పనుల్లో సహాయపడుతున్నారు. మణికంఠ రాగానే అందరూ అతన్ని చూస్తుండిపోయారు. రోజా నవ్వుతూ మా అన్నయ్యకి దిష్టి పెట్టకండి అంటూ మండపంలో కూర్చోబెట్టింది. కాసేపటికి అమ్మాయి రాగా మణికంఠ ఆమె వైపు చూశాడు. ఉంగరాలు మార్చుకోండి అని పంతులు అనగానే ఆ అమ్మాయి ఉంగరం మణికంఠ చేతికి పెడుతూ, చెప్పానుగా సూర్యకాంతం పువ్వులా సూర్యుడికై ఎదురు చూస్తుంటానని, ఇన్నాళ్లకు నా నిరీక్షణ పూర్తయింది. ఆ మాటలు వినగానే మణికంఠ ఒక్కసారిగా తలపైకెత్తి ఆశ్చర్యపోయాడు. ఆనందంతో తన కళ్ళు మెరిసిపోయాయి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.